Hello friends, welcome back to Andhra foods to Appu cookings. మీకు ఎప్పుడైనా sweet తినాలనిపించినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా sweet చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఇంకెందుకు లేట్, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఈ రెసిపీ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక కప్ పాలు, ఒక కప్ శనగపప్పు. ఇవి మామూలు శనగపప్పునండి, మనం చట్నీకి వాడతాం కదా పుట్నాల పప్పు అవి. అలాగే ఒక కప్ బెల్లం, ఒక 4 స్పూన్స్ నెయ్యి, టేస్ట్ కోసం 4 జీడిపప్పు, 3 యాలకులు. మరి ఇంకెందుకు లేట్, ఈ sweet ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్ పాలు, ఒక కప్ శనగపప్పు కూడా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలు ఒక పొంగు వచ్చే వరకు మరగనివ్వండి. పాలు ఒక పొంగు వస్తే సరిపోతుందండి, ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, పాలు మరగటం స్టార్ట్ అయింది. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాలు, శనగపప్పు మిశ్రమాన్ని వేసుకోండి. అలాగే 3 యాలకులు, టేస్ట్ కోసం 4 జీడిపప్పు కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అనేది. నేనైతే ఇక్కడ ఒక కప్పు బెల్లం వేస్తున్నాను. ఇదే ప్లేస్లో మీరు షుగర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే బెల్లం అయినా వేసుకోవచ్చు, లేదు అది సగం అది సగం అయినా వేసుకోవచ్చు. ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. పిండి అనేది ఇలా ఉండాలండి. మీకు కనుక ఇలా రాకపోయిందంటే కొంచెం వాటర్ కానీ కొంచెం పాలు కానీ యాడ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోండి. స్టవ్ వెలిగించుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా అందులో వేసి కలుపుతూ ఉండండి. మంటను మాత్రం పెంచొద్దు, లేకుంటే మాడిపోతుంది. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండండి. నాకు మొత్తం ఇక్కడ 4 టేబుల్ స్పూన్స్ నెయ్యి పట్టిందండి.
చూసారు కదా, పిండి మొత్తం బాగా ఉడికిపోయి ఎలా దగ్గర పడిందో. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది దింపేసుకోండి. ఈ పిండి వేడిగా ఉన్నప్పుడే ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని ఆ పిండి మొత్తం ఇందులో వేసుకోండి. ఇలా నెయ్యి అప్లై చేసుకోవడం వలన ప్లేట్కి ఏమీ అంటుకోదు. పిండి మొత్తం ఇలా ప్లేట్లో వేసుకొని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేయండి ఒక స్పూన్తో. ఇలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత గట్టి పడుతుంది. మీరు పీసెస్ కిందైనా కట్ చేసుకొని తినొచ్చు, లేకుంటే ఇలాగైనా తినేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో easy recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.